Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి.
మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే నేటితో ముగియనున్న టెట్ దరఖాస్తు గడువు అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. మరి ఈ యొక్క టెట్ యొక్క దరఖాస్తు ఎప్పుడు స్వీకరించుటకు జారీ చేశారు, మన ప్రభుత్వం ఎప్పుడు జారీ చేయబడింది అంటే మనకు ఈ నెల 11వ అయితే జారీ చేయడం జరిగింది కదా. సో 15 నుండి అయితే ఆన్లైన్లో దరఖాస్తులకు స్వీకరించడం ప్రారంభమైంది. సో 15వ తారీఖు నుండి ఈ రోజు వరకు అనమాట. సో ఈ రోజు చివరి రోజు అనమాట. సో ఇప్పటి వరకు ఎన్ని దరఖాస్తులు వచ్చాయట మొత్తం అంటే 1,34,011 దరఖాస్తులు అయితే రావడం జరిగిందన్నమాట. సో మొత్తం ఎంతమంది ఫీజు చెల్లించారనుకుంటే చూస్తే దీనికి 1,35,745 మంది అయితే ఫీజు చెల్లించారు. కానీ వారిలో 1,34,011 మంది మాత్రమే దరఖాస్తులు అప్లోడ్ చేశారంట. సో దీంట్లో చూసుకుంటే మనము పేపర్ 1కి వచ్చేసి 38,570 మంది ఫీజు చెల్లించగా వారిలో 38,068 మంది దరఖాస్తు అయితే చేశారు. అలాగే పేపర్ 2కి చూసుకుంటే 83,459 మంది ఫీజు అయితే చెల్లించారు. అందులో 82,433 మంది దరఖాస్తు అయితే చేశారనమాట. సో ఈ రెండు పేపర్లకు కలిసి 13,709 మంది ఫీజు చెల్లిస్తే అందులో 13,510 మంది అయితే దరఖాస్తులు అయితే చేసుకోవడం జరిగిందన్నమాట ఈ యొక్క ఆన్లైన్లో. సో మరి ఇప్పుడు మనకు పేపర్ 1కి ఎంత, పేపర్ 2కి ఎంత నిర్ణయించారు ఫీజు అంటే మనకు 750 అయితే నిర్ణయించడం జరిగింది కదా. సో రెండు పేపర్లు అయితే రాయాలనుకునే వారికి 1000 రూపీస్ ఇవ్వడం జరిగింది. అలాగే చూసుకుంటే మనకు ఈ జూన్ 15 నుంచి 30 వరకు అయితే ఈ యొక్క కంప్యూటర్ విధానంలో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో ఈ యొక్క పరీక్షలు అయితే ఉండబోతున్నాయి అన్నమాట. ఎప్పటి నుండి జూన్ 15 నుంచి జూన్ 30 వరకు అయితే ఈ యొక్క పరీక్షలు అయితే ఉండబోతున్నాయి అన్నమాట. అలాగే ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ కూడా ఉన్నందున ఇప్పటి వరకు పేపర్ 1లో 1256 మంది, అలాగే పేపర్ 2లో ఎంత 2305 మంది, రెండు పేపర్లు కలిపి 477 మంది అయితే మొత్తంగా 4038 మంది అయితే తమ దరఖాస్తులో తప్పునైతే సరి చేసుకున్నట్లు కూడా అధికారులు తెలిపారు. అలాగే ఈ యొక్క పరీక్షలు జూన్ 15 నుంచి 30 వరకు జరుగుతాయి. ఈ ఫలితాలు ఎప్పుడు విడుదలవుతాయంటే జూలైలో 22న, జూలై 22న అయితే విడుదల చేయనున్నట్టు తెలిపారన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే త్వరలోనే 12,000 పోలీస్ ఉద్యోగాల భర్తీ అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. తెలంగాణ యువతకు 12,000 కొత్త ఉద్యోగాల యొక్క నోటిఫికేషన్ అయితే విడుదలకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుందని తెలుస్తుంది. 12,000కు మీదుగానే ఖాళీలు భర్తీ అయితే చేయనున్నది. చాలామంది యొక్క పదవి విరమణ చేయటం వలన 2024లో పెద్ద ఎత్తునే ఈ యొక్క ఖాళీలు అయితే ఏర్పడుతున్నాయి అనమాట. దీని కొరకే ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుంది. గత ఏడాదిలో కూడా 12,000 కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేశామని, ఈ ఏడాదిలో కూడా మరోసారి 10,000కు పైగానే పోస్టులు ఉంటాయని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. సో తొందరలోనే మన తెలంగాణలో పోలీసు ఉద్యోగాలు 12,000కు పైనే నోటిఫికేషన్ అయితే వెలువడనున్నట్లు ప్రభుత్వం అయితే తెలుపుతుంది.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే డిఎస్సి అభ్యర్థులకు బిగ్ రిలీఫ్ అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. సో ఈ బిగ్ రిలీఫ్ ఏమిటంటే ఇప్పుడు కొద్ది రోజుల కిందటే మనకు ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల అవడం అయితే జరిగింది. సో దానికి దరఖాస్తులు స్వీకరించడం కూడా జరుగుతుందన్నమాట. సో ఈ దరఖాస్తుల స్వీకరణలో ఏమైందంటే చాలామంది సర్టిఫికెట్లు అప్లోడ్ చేస్తుంటే అప్లోడ్ కావడం లేదు, తీసుకోవడం లేదు. సో చాలా సమస్యలు వస్తున్నాయి అన్నమాట. సో దానికోసం ఏం చేశారంటే డిఎస్సి అభ్యర్థులకు ఎటువంటి టెన్షన్ పడకుండా ఉండండి అని చెప్పి నారా లోకేష్ గారు ఒక మాట అయితే చెప్పడం జరిగింది. అదేమిటంటే సర్టిఫికేట్ అప్లోడ్ చేయడంలో సమస్యలు వస్తున్నాయి కదా, సో దీనివల్ల ప్రభుత్వం ఒక కీలకమైన ప్రకటన చేస్తుందని చెప్పి నారా లోకేష్ గారు చేశారన్నమాట. అది ఏమిటంటే సర్టిఫికేట్లు అప్లోడ్ చేయడం తప్పనిసరి కాదని అయితే తెలిపారు. అయితే ఈ వెరిఫికేషన్ సమయంలో మాత్రం ఒరిజినల్ సమర్పించాలని అయితే పేర్కొన్నారన్నమాట ఆయన. సో మొత్తం ఎన్ని పోస్టులు కానీ ఈ డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ అయింది మనకు 16,347 పోస్టులు కానీ రిలీజ్ అయింది కదా. సో ఇది మే 15 వరకు అయితే దరఖాస్తు చేసుకునేందుకైతే అవకాశం ఉంది. పరీక్ష ఎప్పుడు ఉంటుంది మనకు జూన్ 6 నుంచి జూలై 6 వరకు అయితే జరగనున్నాయి. సో ఇప్పటి వరకు ఎవరైనా అప్లై చేయడం ఇంకా చేసుకోలేదో వారు అప్లై చేసుకోండి. మన లాస్ట్ మూమెంట్ సర్వర్ ప్రాబ్లమ్స్ ఇట్లా కూడా రావచ్చు. సో ఇప్పుడు ఎవరికైతే సర్టిఫికేట్లు అయితే మనకు అప్లోడ్ చేయడంలో సమస్యలు వస్తున్నాయో సో ఏం ప్రాబ్లం లేదు, మీరు చేయండి. లాస్ట్ మాత్రం ఒరిజినల్ సర్టిఫికేట్ అయితే ఇవ్వాల్సి ఉంటుందని చెప్పి అయితే ఆయన ట్వీట్ చేయడం జరిగిందనమాట మంత్రి నారా లోకేష్ గారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఫీజులు పెంచితే స్కూల్ క్లోజ్ అంటూ చట్టం తెచ్చిన ఢిల్లీ సర్కార్ అంటూ రావడం అయితే జరిగింది అన్నట్టు. వావ్, ఫీజులు పెంచితే స్కూల్ క్లోజ్ అంట. మరి ఏంది స్కూల్ కూడా చాలా, ఇది స్కూల్ కూడా విద్యనైతే చాలా వరకు అయితే అమ్ముకుంటున్నారు, చాలా వరకు ఫీజులు అయితే పెంచుకుంటూనే పోతున్నారు. అదిలో కూడా చాలా మంచి చట్టం అయితే తీసుకొచ్చిందని చెప్పొచ్చు. ఈ స్కూల్ ఫీజుల పెంపుతో ఇబ్బందులు పడుతున్న తల్లిదండ్రులకు ఢిల్లీ సర్కార్ అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పింది అనమాట. అది ఏమిటంటే పాఠశాల ఫీజుల నియంత్రణ ముసాయిదు బిల్లునైతే మంత్రి మండలి ఉంటుంది కదా, సో ఈ యొక్క ముసాయిదు బిల్లును మంత్రి మండలి ఆమోదించిందనమాట. దీంతో 1677 పాఠశాలలో ఫీజుల నియంత్రణపై ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుని. అంటే ఏమి చర్యలు అంటే చట్టవిరుద్ధంగా ఫీజులు పెంచే చట్టానికి అనుమతి లేకుండా చట్టవిరుద్ధంగా ఫీజులు పెంచుతారు కదా, పాఠశాల గుర్తింపును రద్దు చేస్తారన్నమాట. ఇది ఎవరు చెప్పారు మనకు సీఎం గుప్తా అయితే హెచ్చరించారన్నమాట. అందరూ కూడా ఎట్లా పడితే అట్లా ఫీజులు పెంచవద్దు అని. ఇలాంటి చట్టం మన దగ్గర కూడా రావాలని చాలా మంది అయితే కోరుకుంటున్నారన్నమాట. ఇది నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే అయోధ్య రామాలయంలో 42 అడుగుల ధ్వజస్తంభం అంటూ రావడం అయితే జరిగిందనమాట. ఈ రోజు అక్షయ తృతీయ కదా, సో ఈ యొక్క అక్షయ తృతీయ వేళ ఏం జరిగిందంటే అయోధ్య రామ మందిరంలో ఈ యొక్క ధ్వజస్తంభ ప్రతిష్టాపనకైతే పూర్తి చేసినట్టు తెలుస్తుంది. శ్రీరామ జన్మభూమి అయిన తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి ఉంటారు కదా చంపత్ రాయ్ ఇది తెలిపారనమాట. ఇది మరి ఎంత 42 అడుగుల పొడవైన ధ్వజస్తంభాన్ని వైశాఖ శుక్ల పక్ష విదయ మంగళవారం అంటే ఈరోజే ఉదయం 8 గంటలకు ప్రతిష్ఠించినట్లు తెలిపారనమాట. సంబంధిత చిత్రాలను సోషల్ మీడియా వేదికగా ఆయన పంచుకున్నారు. సో రామ మందిరంలో 7 మండల నిర్మాణం త్వరలోనే పూర్తి కూడా కానున్నట్టు వెల్లడించారు. రామ్ దర్బార్లోని విగ్రహాలు మే నెలలో వచ్చే అవకాశం ఉందని కూడా తెలిపారు. అలాగే ఈశాన్య ప్రాంతంలో శివాలయం, నైరుతి మూలాలు, సూర్య దేవాలయం నిర్మిస్తున్నట్లు కూడా వివరించారు. సో ఈ ఏడాది అక్టోబర్ నాటికి అన్ని పనులు కూడా పూర్తి చేసేయాలని లక్ష్యంగా అయితే పెట్టుకున్నట్టు తెలుస్తుంది.
నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఉగ్రవాదం అణచివేతలో సైన్యానికి పూర్తి స్వేచ్ఛ అంటూ రావడం అయితే జరిగిందనమాట. సో ఉగ్రవాదానికి అణచివేయడంలో జాతీయ సంకల్పం అని ప్రధాని మోడీ అయితే తెలపడం జరిగింది. అలాగే సాయుధ దళాల సామర్థ్యంపై ఈ యొక్క పూర్తి విశ్వాసం కూడా తమకు ఉందని చెప్పి మోడీ అయితే వ్యాఖ్యానించారన్నమాట. సో ఉగ్రవాదం అణచివేతలో సైన్యానికి పూర్తి స్వేచ్ఛ కూడా ఇస్తున్నట్లు మోడీ అయితే తెలపడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే రష్యా పర్యటన రద్దు చేసుకున్న ప్రధాని మోడీ అంటూ రావడం అయితే జరిగిందనమాట. సో ప్రధాని మోడీ తన రష్యా పర్యటనను రద్దు అయితే చేసుకున్నారు. ఎందుకు అంటే మే 9న మాస్కోలోని రెడ్ స్క్వేర్ వద్ద ఈ యొక్క గ్రేట్ పెట్రియాక్ వార్ అంటే 80వ వార్షికోత్సవం జరగనుందన్నమాట. సో ఈ కార్యక్రమంలో మోడీ అయితే పాల్గొనాల్సి ఉండేది. సో కాగా తమ దేశ విక్టరీ డేకు మోడీ కూడా హాజరు కావడం లేదని రష్యా వెల్లడించిందనమాట. ఎందుకంటే మొన్న ఉగ్రవాద దాడి జరిగింది కదా పహల్గామ్లో, ఈ నేపథ్యంలో దేశంలో చోటు చేసుకున్న అటువంటి పరిణామాల దృష్ట్యా ప్రధాని రష్యా పర్యటన అయితే రద్దు చేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ పహల్గామ్లో జరిగిన ఉగ్రవాది నేపథ్యంలో అప్పుడు సౌదీ అరేబియాలో ఉండే అప్పుడు కూడా వెంటనే వచ్చి రావడం అయితే జరిగిందనమాట మోడీ. సో ఇప్పుడు రష్యా కూడా వెళ్ళేది ఉండే, సో పర్యటన అయితే రద్దు చేసుకోవడం జరిగిందనమాట. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇది ఒక హిస్టారిక్ డెసిషన్ అని చెప్పుకోవచ్చు. అది ఏమిటంటే ఎన్సీఆర్టీసీ కొత్త పుస్తకాల్లో మొఘలుల మరియు ఢిల్లీ సుల్తాన్ల చరిత్ర తొలగింపు అంటూ రావడం అయితే జరిగింది అన్నట్టు. ఈ యొక్క ఎన్సీఆర్టీసీ 7వ తరగతి ఉంటుంది కదా, కొత్త పాఠ్య పుస్తకాల్లో ఇకపై మన భారతీయ రాజవంశాల అధ్యాయంలో కీలక మార్పులు అయితే చూడబోతున్నామంట. ఏంటిదంటే ఈ యొక్క కీలక మార్పులు అయితే జరిగి ఉన్నాయి. అవి మొఘలులు మరియు ఢిల్లీ సుల్తాన్ల చరిత్రను అయితే తొలగించారన్నమాట 7వ తరగతి పాఠ్య పుస్తకాల్లో. దాని బదులుగా మరి ఏం జోడించారంటే మన యొక్క మహాకుంభమేళ, అలాగే మేక్ ఇన్ ఇండియా, బేటీ బచావో బేటీ పడావో వంటిని చేర్చడం జరిగింది. సో పుస్తకం తొలి భాగమే అయితే విడుదలైందని, రెండో భాగం త్వరలోనే విడుదల కానున్నది అధికారులు అయితే తెలిపారు. సో దీనిపై ఈ మార్పులు చేయడం వల్ల కాషాయీకరణంగా కొన్ని ప్రతిపక్ష పార్టీలు అయితే విమర్శిస్తున్నట్లు కూడా తెలిపారన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే డాల్ఫిన్ not fine అంటూ రావడం అయితే జరిగిందనమాట. సో మన దేశంలోనే నదుల్లో 6327 డాల్ఫిన్లు అయితే గుర్తించడం జరిగింది. వాటి రక్షణపై ఆందోళన అయితే జరుగుతున్నాయి. ఏమిటంటే దేశంలో మన నది డాల్ఫిన్ల సంఖ్య ఎంత ఒక పక్కన పెరుగుతున్నా మరోవైపుని వాటి మనుగడ సైతం అయితే ప్రశ్నార్థంగా మారుతుందని చెబుతున్నారు. ఉత్తర భారతంలోని అంటే గంగా బ్రహ్మపుత్ర నది వ్యవస్థలే ప్రధానంగా వీటికి ఆవాసంగా అయితే ఉంటాయన్నమాట. సో తాజాగా సర్వే ప్రకారం దేశీయ నదుల్లో 6327 డాల్ఫిన్లు అయితే గుర్తించడం జరిగింది. అయితే వీటిలో రెండు రకాలు అంటే గంగాటిక్, సింధు డాల్ఫిన్లుగా పరిగణిస్తున్నారు అనమాట. ఈ జాతులను International Union for Conservation of Nature అంతరించిపోతున్న జాతులు వర్గీకరించడంలో ఆందోళన కలిగిస్తుందని తెలపడం జరిగింది. అదే 2021 నుంచి అంటే 10 రాష్ట్రాల్లో ఎంతంట 8507 కిలోమీటర్ల పొడవున 28 నదుల్లో పడవల ద్వారా, 30 నదుల్లో రోడ్డు మార్గం ద్వారా చేపట్టిన సర్వే వివరాలు రాష్ట్రాల వారీగా డాల్ఫిన్ల సంఖ్య ఒకసారి మనం తెలుసుకుందాం ఎలా ఉన్నాయి ఏ రాష్ట్రంలో అని. ఉత్తరప్రదేశ్కు సంబంధించి 2397 గాను, పంజాబ్లో 3, పశ్చిమ బెంగాల్లో 815, బీహార్లో 2220 గాను, అస్సాంలో 635 గాను, జార్ఖండ్లో 162 గాను, రాజస్థాన్, మధ్యప్రదేశ్ 95 గాను ఉన్నాయి.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ముఖ్య సమాచార కమిషనర్గా చంద్రశేఖర్ రెడ్డి అంటూ రావడం అయితే జరిగింది అన్నట్లు. సీఎం ముఖ్య కార్యదర్శి, ప్రిన్సిపాల్ చీఫ్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్గా పనిచేస్తున్నటువంటి డాక్టర్ జి చంద్రశేఖర్ రెడ్డిని రాష్ట్ర ముఖ్య సమాచార కమిషనర్గా అయితే నియమించేందుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సోమవారం నాడు ఆమోదం అయితే తెలిపినట్టు తెలుస్తుందన్నమాట. సమాచార కమిషనర్లుగా ప్రస్తుతం ముఖ్యమంత్రి ప్రధాన ప్రజా సంబంధాల అధికారి ఉంటాడు కదా, సిపిఆర్ఓగా పనిచేస్తున్నటువంటి అయోధ్య రెడ్డితో పాటు వేర్వేరు రంగాలకు చెందిన పివి శ్రీనివాస్, వైష్ణవి రాములు, పర్వీన్ మెహసీన్, కప్సరా, హరిప్రసాద్ రావులు నియామకానికి కూడా గవర్నర్ ఆమోద ముద్ర వేసినట్లు సమాచారం. 1-2 రోజుల్లోనే వీరి నియామకాలపై ఉత్తర్వులు అయితే వెలువడే అవకాశాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నాగేశ్వర్ రెడ్డికి పద్మవిభూషణ్, బాలకృష్ణకు పద్మభూషణ్ ప్రదానం అంటూ రావడం అయితే జరిగింది. ఇవి ఎక్కడి పద్మభూషణ్లు పద్మవిభూషణ్లు అని మీకు రావచ్చు అనుకోవచ్చు. ఇది ఎప్పుడంటే ఈ యొక్క సంవత్సరంలో గణతంత్ర దినోత్సవం జరిగింది కదా, ఆ సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన బట్టి ఈ యొక్క పద్మ పురస్కారాలు ఉంటాయి కదా, సో తొలి విడత ప్రదానోత్సవం అన్నమాట. ఇది ఎక్కడ జరిగింది? రాష్ట్రపతి భవన్లో జరిగింది. సోమవారం సాయంత్రం ఘనంగా జరిగింది అనమాట. సో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మొత్తం నలుగురికి పద్మ విభూషణ్, 10 మందికి పద్మభూషణ్, 57 మందికి పద్మశ్రీలు అయితే ప్రదానం అయితే చేయడం జరిగింది. సో మొత్తంగా ఎంతమందికి, సో తొలి విడతలుగా మొత్తంగా 71 మందికి అయితే ఈ యొక్క అవార్డులు అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఈ పురస్కారాలు, పౌర పురస్కారాలు ఇవ్వడం జరిగింది. ఎంత? 71 మందికి అయితే. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఎంసీఆర్హెచ్ఆర్డిఐ వైస్ చైర్పర్సన్గా శాంతి కుమారి అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. మరి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ అయినటువంటి ఎంసీఆర్హెచ్ఆర్డిఐ వైస్ చైర్పర్సన్గా ఎవరు? ఏ శాంతి కుమారి అయితే నియమితులయ్యారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ప్రస్తుతం పనిచేస్తున్న ఈమె ఈ నెల 30న అంటే ఈ రోజునే అనమాట పదవి విరమణ చేస్తున్నారన్నమాట. సో పదవి విరమణ అనంతరం ఈమె ఎంసీఆర్హెచ్ఆర్డిఐ వైస్ చైర్పర్సన్గా శాంతికుమారి బాధ్యతలు అయితే స్వీకరిస్తారు. ఈమెకు ఇదే సంస్థకు డైరెక్టర్ జనరల్గా పూర్తి స్థాయి అదనపు బాధ్యతలు కూడా అప్పగించారన్నమాట. ఈ మేరకు ప్రభుత్వం కార్యదర్శి రఘునందన్ రావు సోమవారం వేర్వేరు ఉత్తర్వులు కూడా విడుదల చేశారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే నింగిలో మన గూఢచారి అంటూ రావడం అయితే జరిగిందన్నమాట. సో పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ మరియు పాకిస్తాన్ సరిహద్దుపై నిఘా పెంచాలని భారత్ అయితే భావిస్తుంది. సో దీనికోసం పగలు రాత్రి అంటూ తేడా కూడా లేకుండా 24 గంటలు నిఘా పెట్టేటువంటి ఒక గూఢచారి ఉపగ్రహాన్ని ప్రయోగించేందుకు ఇస్రో అయితే సిద్ధమవుతుందని తెలుస్తుంది. దీనికోసం జూన్లో అత్యాధునిక EOS-09 ఉపగ్రహాన్ని రోదస్లకు అయితే పంపేందుకు సన్నాహాలు కూడా చేస్తుందన్నమాట. ఇది ఎక్కడ? శ్రీహరికోట నుంచి PSLV C-61 rocket ద్వారా ఈ ఉపగ్రహాన్ని కక్షలోకి అయితే పంపనుంది. సో ఈ సి బ్యాండ్ సింథటిక్స్ యొక్క ఎవర్చర్ రాడర్ను అమర్చినటువంటి EOS-09 ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లోనైనా సరే అధిక రిజర్వేషన్తో కూడిన భూ ఉపరితల చిత్రాలను తీయగలదన్నమాట. అలాగే భారత్కు ఇప్పటికే అంతరిక్షంలో ఎన్ని 50కి పైగా ఉపగ్రహాలు అయితే ఉన్నాయి అక్కడ. సో ఇప్పుడు ఈ యొక్క రాడార్ ఇమేజింగ్ కూడా శాటిలైట్ కూడా దాంతో జతగలనుందన్నమాట.
సో ఇప్పటికే అధునాత కార్నోషాట్ 3 ఉపగ్రహం లోయర్ ఎర్త్ ఆర్బిటర్లో తిరుగుతూ ఫోటోలు అయితే అందిస్తున్న విషయం తెలిసిందేగా. సో కానీ ఇది రాత్రి వేళల్లో పనిచేయదన్నమాట. సో దీంతో శత్రువులు తమ ఆయుధాలను రాత్రి వేళల్లో తరలించుకుంటారు కదా, కనిపించదు కదా. సో ఇప్పుడు తాజాగా PSLV C61 rocket ద్వారా పగలు రాత్రి అంటూ తేడా లేదు, ఎప్పుడైనా సరే ఫోటోలు తీసి పంపిస్తానంట. దాని నుండి తప్పించుకోలేదు అన్నట్టు. అది మనకు మూడో కన్ను ద్వారా మూడో కన్ను లెక్క అనుకోవచ్చు అన్నట్టు. 24 గంటలు పనిచేస్తూనే ఉంటుంది అనమాట. సో దీన్ని అయితే ప్రయోగించబోతున్నారు అనమాట, తయారు చేస్తున్నారు జూన్లో. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే లోకాయుక్తగా జస్టిస్ రాజశేఖర్ రెడ్డి ప్రమాణ స్వీకారం అంటూ రావడం అయితే జరిగింది. సో తెలంగాణ లోకాయుక్తగా జస్టిస్ ఏ రాజశేఖర్ రెడ్డి, ఉప లోకాయుక్తగా బిఎస్ జగజీవన్ కుమార్ ప్రమాణ స్వీకారం అయితే చేశారు. సో రాజ్భవన్లో సోమవారం నాడు జరిగినటువంటి కార్యక్రమంలో రాష్ట్ర గవర్నర్ ఉంటారుగా జిష్ణుదేవ్ వర్మ, సో వీరితో ప్రమాణ స్వీకారం అయితే చేయించారనమాట. జాతీయ గీతాలాపనతో కార్యక్రమం ప్రారంభమైంది. అలాగే ప్రమాణ స్వీకారం అనంతరం గవర్నర్ వారిని అభినందించారనమాట. దీనికి సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యారు. అలాగే ఈ యొక్క లోకాయుక్త ఉప లోకాయుక్తలకు పుష్పాలు కూడా అందించి శుభాకాంక్షలు కూడా తెలపడం జరిగింది అన్నట్టు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే భారత్కు రఫేల్ ఎం జెట్లు అంటూ రావడం అయితే జరిగింది. సో 26 యుద్ధ విమానాల కొనుగోలుకు ఫ్రాన్స్తో ఒప్పందం అంటూ భారత నౌకాదళానికి అధునాతమైనటువంటి రఫేల్ మెరైన్ జెట్లను అందబోతున్నాయి. ఇందుకోసం మన భారత్ ఫ్రాన్స్ ప్రభుత్వాల మధ్య ఎంత 64,000 కోట్ల ఒప్పందంపై సోమవారం నాడు సంతకాలు కూడా జరిగాయన్నట్టు. దీని కింద 26 రఫేల్ ఎం జెట్లు మన దేశానికి అయితే అందుతాయి. సో వీటిలో 22 సింగిల్ సీటర్ ఫైటర్లు కాగా మిగతావి 2 సీట్ల ట్రైనర్ వర్షన్కి చెందినవి అన్నమాట. సో ఈ యుద్ధ విమానాలను విమానవాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్పై మోహరిస్తారు. తాజా ఒప్పందంపై రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, ఫ్రాన్స్ సాయుధ దళాల మంత్రి అయినటువంటి సెబాస్టియన్ లెకోర్ను సంతకాలు కూడా చేశారు. సో ఈ ప్రతులను రెండు దేశాల అధికారులు ఇచ్చిపుచ్చుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారత రక్షణ శాఖ కార్యదర్శి ఉంటాడుగా రాజేష్ కుమార్ సింగ్, భారత్లో ఫ్రాన్స్ రాయబారి థియరీ మతో పాల్గొన్నారన్నమాట. ఈ రఫేల్ ఎంను ఫ్రాన్స్కి చెందిన దసో ఏవియేషన్ సంస్థ ఉత్పత్తి అయితే చేస్తుందన్నట్లు. మన ఈ యొక్క భారత వైమానిక దళం వద్ద ఇప్పటికే 36 రఫేల్ జెట్లు అయితే ఉండడం జరిగింది. సో ఇప్పుడు వీటికి కొత్తగా ఎంత సమకూర్చుకోనున్న నౌకాదళ వెర్షన్తో చూసుకుంటే ఫలితం రెండు దళాలు సమన్వయం మరింత పెరగడం అయితే కాబోతుంది, శక్తివంతమైతే కాబోతుంది మరింత. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మిస్ వరల్డ్ ప్రచార లోగో ఖరారు అంటూ రావడం అయితే జరిగింది అన్నట్లు. రాష్ట్రం యొక్క ఆతిథ్యం ఇస్తున్నటువంటి 72వ మిస్ వరల్డ్ పోటీల ప్రచార లోగో అయితే ఖరారు అయిందని చెప్పొచ్చు. హైదరాబాద్లో మే 7 నుంచి 31 వరకు ఈ యొక్క మిస్ వరల్డ్ ఫెస్టివల్ అయితే జరగనుంది. సో దీనికి సంబంధించిన లోగో అయితే ఖరారు అయిపోయింది అన్నట్టు. ఈ లోగో పైన ఏముంటుంది? తెలంగాణ జరూర్ అనే నినాదం ఉందన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే the world bank అంటూ రావడం అయితే జరిగింది. మరి వరల్డ్ బ్యాంక్ ఏం చెప్పిందో తెలుసుకుందాం. భారత్లో భారీగా తగ్గిన పేదరికం అంటూ, అంటే భారత్లో పేదరికం అయితే తగ్గిందని అయితే చెప్తుంది అన్నమాట ప్రపంచ బ్యాంకు. భారత్లో 2011-12 నుంచి 2022 మరియు 23 మధ్య కాలంలో చూస్తే 17.1 కోట్ల మంది అత్యంత పేదరికం నుంచి, అంటే 37.80 కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారని ప్రపంచ బ్యాంక్ అయితే వెల్లడించిందన్నమాట. గత దశాబ్ద కాలంలో ఇండియాలో చాలా వరకు పేదరికం అయితే తగ్గింది. అత్యంత పేదరికం అంటే 16.2% నుంచి 2.3%కి పడిపోయింది. సో రూరల్లో చూస్తే 18.4% నుంచి 2.8%, అర్బన్లో 10.7% నుంచి 1.1%కి చేరిందని పేర్కొందన్నమాట. So Bharat lower middle income కేటగిరీలో వచ్చిందని తెలిపింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే 3 ఇడియట్స్ పాఠశాలకు ఎట్టకేలకు సిబిఎస్ గుర్తింపు రావడం అయితే జరిగిందన్నమాట. ఈ యొక్క 3 ఇడియట్స్ సినిమాస్తో ప్రసిద్ధి చెందినటువంటి లడఖ్లోని పాఠశాలకు ఎట్టకేలకు సిబిఎస్సి గుర్తింపు అయితే లభించింది. సో రాంచో పాఠశాలగా స్థానికులు పిలిచే ఈ పాఠశాల 2009లో బాలీవుడ్ హీరో అమీర్ ఖాన్ నటించిన 3 ఇడియట్స్ సినిమాతో బాగా ప్రసిద్ధి చెందిందన్నమాట. సో ఇప్పటి వరకు జమ్మూ అండ్ కాశ్మీర్ పాఠశాల విద్యా బోర్డుకు అనుబంధంగా ఇది ఉండడం జరిగింది అన్నట్లు. సో ఈ సాంప్రదాయం బట్టి చదువులకు భిన్నంగా వినూత్న విధానాలతో ఇక్కడ బోధన అయితే సాగుతూ ఉంటుంది. సో నూతన జాతీయ విద్యా విధానంలో ప్రతిపాదించినటువంటి సంస్కరణను ఈ పాఠశాల ముందే అనుసరించడం గమనార్హం. 24 ఏళ్ల నిండిన ఈ పాఠశాలకు 15వ శతాబ్దానికి చెందిన ప్రముఖ పండితుడు మిఫామ్ ఫేమా ఖాన్ను పేరు అయితే పెట్టారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే మహారాష్ట్రలో బయటపడిన 3000 ఏళ్ల నాటి నాగరికత అంటూ రావడం అయితే జరిగిందనమాట. మహారాష్ట్రలోని యావత్మల్ జిల్లాలో సుమారు 3000 ఏళ్ల నాటి నాగరికతకు గుర్తించినట్లు నాగపూర్ విశ్వవిద్యాలయం పరిశోధకులు ప్రకటించారు. సో ఆ కాలం నాటి ఈ యొక్క ఇళ్ల ఆనవాళ్లను కూడా తాము కనుగొన్నట్లు తెలిపారు. వాటిని ఇనుపయుగ కాలం నాటివిగా భావిస్తున్నారు అన్నమాట. సో నాగపూర్ యూనివర్సిటీకి చెందినటువంటి ప్రాచీన భారత సంస్కృతిగా ఈ యొక్క పూర్వవాస్తు చారిత్రక విభాగానికి చెందిన బృందం 2023-24లో బబుల్ గావ్ తాలూకాలోని పచ్కేడ్ గ్రామంలో పురావస్తు స్థలంలో తవ్వకాలు అయితే నిర్వహించింది అన్నట్టు. ఆ సందర్భంగానే 8.73 మీటర్ల పరిధిలో పురాతన సాంస్కృతిక ఆనవాళ్లు బయటపడ్డాయని విభాగాధిపతి డాక్టర్ ప్రభాస్ సాహు వెల్లడించారు. సో ఆ ఆనవాళ్లను ఇనుపయుగం కాలం దాని ఉపకులకు చెందిన వాటిగా విభజించమని తెలిపారన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఇస్రో మాజీ చైర్మన్ కన్నుమూత అంటూ రావడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క ఇస్రో మాజీ చైర్మన్ కస్తూరి రంగన్ అతను కన్ను అయితే మూయడం జరిగింది, కన్నుమూశారనమాట. సో అతను బెంగళూరులోని నివాసంలో చనిపోయినట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. 1994 నుంచి 2003 వరకు ఆయన ఇస్రో చైర్మన్గా అయితే కొనసాగారు. PSLV, GSLV అభివృద్ధిలో ముఖ్య పాత్ర అయితే పోషించారన్నమాట. ఆయన 2020 జాతీయ విద్యా విధానం రూపకల్పన కమిటీ కూడా చైర్మన్గా వివరించారు ఆయన.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.